K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
స్వర్గీయ శ్రీ పి జనార్దన్ రెడ్డి గారి జయంతి సందర్భంగా పాపిరెడ్డి నగర్ యందున్న వారి విగ్రహం వద్ద పాపిరెడ్డి నగర్ వాసులము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు అన్న శ్రీ రాగం నాగేందర్ యాదవ్ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ, మరియు ఇక్కడికి వచ్చిన నా మిత్రులు, శ్రేయోభిలాషులు, పీజేఆర్ అభిమానులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. పేదల పెన్నిది అన్న అంటే నేను ఉన్నానని ఎంతోమందికి కూడు గూడనిచ్చి, విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించి, పేదల గుండెల్లో ఎంతోమందికి సుస్థిర స్థానం సంపాదించుకున్న శ్రీ పి జనార్దన్ రెడ్డి గారు లేకపోవడం మన అందరి దురదృష్టకరం. వారు చేసిన సేవలను స్మరించుకుంటూ ఈ యొక్క పాపిరెడ్డి నగర్ కానీ, రాజీవ్ గృహకల్ప కానీ వారి యొక్క చలవ వల్లనే వచ్చినాయి. ఈరోజు ఇన్ని వేల మంది ఇక్కడ నివాసం ఉంటున్నాం. ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి చెందిందంటే అది స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి కృషి ఫలితమేనని తెలియజేసుకుంటూ, వారిలాగా ఇప్పుడు ఇంకా చాలామంది కృషి చేయాలి. వారి ఆశయాలను మనమందరం ఇలాగే ముందుకు తీసుకెళ్తూ ఒక జయంతి, వర్ధంతి కార్యక్రమాలు మనం ఉన్నన్ని రోజులు నిర్వహించుకుందాము. వారి ఆశయాలను కొనసాగిద్దామని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు.